Hello friends, welcome to our Niharika vlogs. ఈ రోజు అయితే మనం యాదగిరిగుట్ట నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చినాం అనమాట. సో నేను ఏం చేస్తా, ఏంటంటే ఎట్లా దర్శనం చేసుకుంటా, ఏంటి అనేది మీకు మొత్తం వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో చూద్దాం, పైకి వెళ్ళిన తర్వాత పాసిబుల్ అవుతుందా అవ్వదా అని నెక్స్ట్ విషయం. ఇంకా దా.
ఫ్రెండ్స్, ఇదైతే గుట్టకు వెళ్ళే దారి ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్లో అనమాట ఇది గుట్టకు వెళ్ళే దారి. సో ఇది వచ్చేసి సురేంద్రపురి అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే వెళ్ళి చూసిన, మీరు కూడా వెళ్ళి చూడండి. అన్ని దేవుళ్ళు ఉంటారనమాట సురేంద్రపురిలో అయితే. సో ఫైనల్గా అయితే మనం గుట్ట దగ్గరికి వచ్చేసినాం ఆల్మోస్ట్ అయితే. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్లో అయితే అక్కడే ఆగిపోతాం. సో ఫైనల్గా అయితే వచ్చేసిన. మీకు అక్కడ కనిపిస్తుంది కదా గుట్ట, ఇక్కడ నుంచి చూసుకుంటే. సో మనం ఎలా వెళ్తున్నామంటే స్కూటీ మీద పోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మనం అయితే గుట్టకి రాగానే ముందుగా అయితే తమ్ముడు గుండు చేయించుకుంటా అని చెప్పేసి వెళ్ళిండనమాట. సో ఇక్కడ మనం వెయిట్ చేస్తున్నాం వాడి కోసం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే లోపట గుండు వేయించుకున్నది అనమాట. సో చూపిస్తా మీకు కూడా ఎట్లుంటుంది లోపట. ఒకసారి వచ్చేసేయండి. ఇక్కడ అక్కడ ఇంకా లోపట ఇట్లా అట్లనే లోపట స్నానాలు కూడా చేసుకోవచ్చు అనమాట. వాష్రూమ్స్ ఉంటాయి. గుండంలో చేసుకున్న వాళ్ళు గుండంలో చేసుకోవచ్చు. అక్కడ గుండంలో చేసుకునేది ఎట్లా ఉంటుంది అనేది అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ గుండు చేయించుకొని వెంటనే ఇక్కడ చేసుకోవాలంటే కూడా ఇక్కడ చేసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే గుండం దగ్గర షాప్స్ అనమాట. కొబ్బరికాయలు అవి ఇవన్నీ దొరుకుతాయి అనమాట. ఇక్కడ మనకి ఏం కావాలో అవన్నీ.
ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టుగా గుండంలో స్నానం అని చెప్పేసి అన్నా కదా, గుండం చూపిస్తా అని చెప్పేసి అన్నాను కదా. సో వచ్చేసినాం అనమాట ఫైనల్గా. సో చూడండి, ఇంకో గుండంలో స్నానం ఇక్కడ. ఫ్రెండ్స్, గుండంలో స్నానం చేసుకోవాలనుకుంటే ఇంకో ఇక్కడ వచ్చి చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వేసుకున్నట్టయితే తమ్ముడు కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. గుండు చేపించుకొని వచ్చిండు ఇప్పుడే. గుండు చేపించుకొని స్నానం చేసుకొని వచ్చిండు అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే తమ్ముడు కొబ్బరికాయ కొట్టిండు, మొక్కిండు, అయిపోయింది. ఇంకా నేనైతే ప్రదక్షిణలు చేసుకుంటున్నా అని చెప్పేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నా, ఆంజనేయ స్వామి గుడి చుట్టూ అయితే.
ఫ్రెండ్స్ స్వామి దర్శనానికి అయితే మనం మెట్ల మీద నుంచి పోతున్నాం అనమాట. స్టెప్స్ ఎక్కుతా ఉన్నా, కొంచెం ఆయాసం అనిపిస్తుంది. బట్ ఇట్లా మెట్ల మీద నుంచి పోతే కొంచెం ఎందుకో అలా వెళ్ళాలనిపించింది. సో స్టెప్స్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఓ మమ్మీ ఎట్లా ఎక్కుతుంది చూడరు ఫ్రెండ్స్, దమ్ము వస్తుందంట. మా తమ్ముడు ఆల్రెడీ వెళ్ళిపోయిండు, చూపిస్తే చూడండి. ఆ గుండబ్బాయి అనమాట, అజయ్. ఫ్రెండ్స్ వ్యూ చూడండి ఎట్లుందో ఒకసారి. ఇట్లా గుట్ట మీద నుంచి తీస్తే స్టెప్స్ మీద నుంచి పోతున్నాం అని చెప్పేసి అన్నా కదా. మా మమ్మీకి ఆయాసం అవుతుంది ఫ్రెండ్స్. దా ఈయన స్ప్రింగ్ లెక్కనే ఎక్కేస్తున్నాడు ఫ్రెండ్స్. ఏ ఊకో, నైస్ జోక్. ఎంత థౌజండ్ ఎయిట్ స్టెప్సా? ఆహా
వీడియోస్ అన్నీ తీద్దాం అనుకున్నా, బట్ పైన అయితే మొబైల్ వెళ్ళలేదని చెప్పేసి అన్నారు. సో మొబైల్స్ అక్కడే పెట్టేసి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోయినాం అనమాట.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మెట్లు ఎక్కేసినాం అనమాట. సో మమ్మీ వస్తుంది, ఇంకా అక్కడ ఉందన్నమాట. ఫీలింగ్ బ్లెస్డ్ అనమాట. ఎక్కేటప్పుడు కొంచెం ఆయాసం అనిపించింది, బట్ ఇప్పుడు ఓకే. ఎక్కేటప్పుడే కొంచెం అట్లా అనిపించింది కానీ తర్వాత అయితే ఏం లేదు అట్లాగా. అది ఆయాసం వస్తుందానే ఇప్పుడు?
వస్తుంది, ఆయాసం వస్తుంది.
ఎట్లా అనిపించింది? మంచి అనిపించిందా?
మంచిగానే అనిపించింది కానీ ఆయాసం.
కానీ ఫైనల్గా అయితే ఎక్కేసినావు కదా థౌజండ్ ఎయిట్ మెట్లు అంత, మరి గ్రేట్లే ఎక్కినావు. కానీ పైన షాప్స్ ఫ్రెండ్స్. ఇక్కడ గుట్ట మీద ఆకలేస్తే తినడానికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ఉందన్నమాట. హోటల్ ఉంది, చిన్న హోటల్. ఫ్రెండ్స్ ఇంకో దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చేసుకొని వచ్చి ఇట్లా కూర్చున్నాం అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని తింటున్నాడు తమ్ముడు.
పోదాం పరి అట్లా అటు తీసుకొని పోదాం ఇక ఫోటో.
ఫోన్లు తీసుకొని వచ్చినావు కదా, కింది పోయి కొంచెం జరగచ్చు కదా.
ఫ్రెండ్స్, దర్శనం చేసుకోవడం అయితే మంచిగా అయిపోయింది అనమాట. దర్శనం అయితే చాలా అసలు మంచిగా జరిగిందనమాట. సో ఇప్పుడు ఆకలేసింది కాబట్టి ఇంకా వెళ్ళి ఏమైనా తినేసి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అదనమాట ముచ్చట. So please to watch, share and subscribe Niharika vlogs and Niharika.